పేషెంట్ డాక్టర్ల మధ్య సంభాషణ. పేషెంట్: డాక్టర్ గారు, క్యారెట్ తింటే దృష్టిలోపం రాదంటారు, నిజమేనా అండి అని అడిగాడు. డాక్టర్: అవును నిజమేనయ్యా, నీవెప్పుడైనా ఎలుకలు కళ్ళజోడు పెట్టుకోవడం చూసావా అని అడిగాడు. సార్, నేను రేపు ఆఫీస్ నుండి శాలరీ తీసుకొని ఇంటికి వెళ్తాను, నాకు సెక్యూరిటీ ఇవ్వాలి అన్నాడు ఓ బాధితుడు. ఎందుకు, మీ ఏరియాలో దొంగలు ఎక్కువ అని అడిగాడు ఎస్ఐ. లేదు సార్, నాకు అప్పులోళ్ళు ఎక్కువ అన్నాడు బాధితుడు. నన్ను ముద్దెట్టుకున్నప్పుడల్లా గమనిస్తున్నా, నా రెండు చేతులు బంధిస్తావెందుకు కుమార్ అని సంశయంగా అడిగింది భారతి ప్రియుణ్ణి. మొన్నోసారి శారదను ఇలాగే ముద్దు పెట్టుకున్నప్పుడు నా మనీ పర్స్ కాస్త పోయింది, ఎందుకైనా మంచిదని వివరంగా చెప్పాడు కుమార్. కొట్టు యజమానికి ఒక ఇల్లాలకి మధ్య సంభాషణ. ఇల్లాలు: ఏమయ్యా, మంచి నూనె కిలో ఎంత అని అడిగింది. కొట్టు యజమాని: మంచి నూనె లేదు, మా దగ్గర ఉన్న నూనెలన్నీ కల్తీవే మేడం అని చెప్పాడు. వెంగళరావు మొదటిసారి ఏరోప్లేన్ ఎక్కాడు. పైలట్ క్యాబిన్కెళ్ళి అంతా సవ్యంగా ఉంది కదా సార్ అని అడిగాడు. పైలట్: అంతా బాగానే ఉంది, మీరేం కంగారు పడకండి అని చెప్పాడు. వెంగళరావు అలా 3 సార్లు వెళ్ళి అడిగాడు. పైలట్కి కోపం వచ్చి, మీరు మరోసారి నా దగ్గరికి రావడానికి వీలు లేదు అన్నాడు. వెంగళరావు: ప్రయాణం మధ్యలో ప్లేన్ ఆగిపోయింది, దిగి నెట్టండి అంటే నేను ఊరుకోను అన్నాడు గట్టిగా.